మొదటి కార్యక్రమంగా ఈరోజు మీ క్షత్రియ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కి ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా కూడా మేము చేసేటువంటి యాక్టివిటీస్ ఏంటి అంటే, రోడ్ల మీద మనకి చాలా మంది ఆర్ఫన్స్ కనపడుతూ ఉంటారు. మెంటల్లీ ఛాలెంజ్డ్, బెడ్ రిడన్ అయినటువంటి ఆర్ఫన్స్ చాలా మంది కనపడుతూ ఉంటారు, అవునా? సో అలాంటి వాళ్ళని ఎవరి దగ్గరికి తీసుకోవాలి? అలాంటి వాళ్ళని ఎవరు ఆదరించాలి? అలాంటి వాళ్ళకి ఆకలైంది అంటే వాళ్ళకి కడుపు నిండా భోజనం ఎవరు పెట్టాలి? వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి లాస్ట్ ఫ్యూనరల్స్ అనేది ఎవరి? Voluntary service organisation fourteen years గా non stop twenty four by seven కూడా సర్వీస్ చేస్తూ ఉంటుంది. సో ఏవి వన్ ప్రతిరోజు కూడా రోడ్ల మీద ఉన్నటువంటి అనాథలు, అభాగ్యులు, మతి స్థిమితాన్ని కోల్పోయినటువంటి విధి వంచితులకి ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. మనం ఆ ఏవి వన్ చూద్దాం.
ఇందూరు యువత చెరిగిపోని చరిత యువతరాల ఘనత.
జై భారత్. భారత్. ఇందూరు యువత స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ డాక్టర్ మద్దిబాబు సాయిబాబు గారు నాకు అనేక సంవత్సరాలుగా వారు పరిచయం. ఆ ఎన్జిఓలో నన్ను కూడా సభ్యునిగా చేర్చారు. తనని మనకి తెలంగాణ, నార్త్ తెలంగాణకి దేవుడు ఇచ్చిన ఒక ఒక వరపుత్రుడని అనుకోవచ్చు సాయిబాబు గారిని. రియల్లీ వారి సేవలు అద్భుతం, డిస్క్రిప్షన్ చేయలేని విధంగా అనేక సేవలు చేస్తారు వారు. వారి వివాహం కూడా వారు చేసుకోవాలి ఇప్పటి వరకు. ఫిజియోథెరపీ డాక్టర్గా పట్టా పుచ్చుకున్నప్పటికీ కొన్ని సంవత్సరాలు సేవ చేశారు. తర్వాత పూర్తి స్థాయిలో ఇదే వరుసలో ఇప్పుడు ఇప్పటిదాకా చూపించిన లావారి శవాలు కావచ్చు, విధి వంచితులను దగ్గర తీసుకొని వారిని ఫుడ్ పెట్టడం, గరీబ్ వాళ్ళు హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి ఫుడ్ పెట్టడం, అనాథ శవాలని వారి వారి మత సాంప్రదాయం ప్రకారం ఖననం చేయడం కావచ్చు.